ఈ యొక్క మేషరాశిలో ఉన్నటువంటి ఈ రాశుల వాళ్ళందరికీ కూడా రాశ్యాధిపతి కుజుడు.
ఓకే.
కాబట్టి అగ్నితత్వ రాశి, కుజుడు అగ్నితత్వ రాశిగా ఉంటాడు. ఈ అగ్నితత్వ రాశిగా ఉంటే ఎప్పుడు కూడా టప్ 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 అని ఎక్కువ వీళ్ళు ఒక పాప్కార్న్ పేలినట్టుగా వెళ్తూ ఉంటారు.
ఓకే.
ముక్కుసూటిగా ఉంటారు. ముఖమాటం లేకుండా చెప్పేయాలి, మనసులో ఒకటి పెట్టుకొని మాట్లాడకూడదు, ఏదున్నా ఇక్కడితో తేల్చేసుకోవాలి అనేటువంటి మెంటాలిటీతో ఉంటారు.
ఓకే.
వీరు యమధర్మరాజు ఎట్లా అయితే నిర్దాక్షిణ్యంగా శిక్షిస్తాడో అలా శిక్షించేటువంటి వారు, అలా నిర్దయ లేకుండా మాట్లాడేటువంటి వారు కూడా అయి ఉంటారు.
ఓకే.
కాబట్టి విశేషంగా ఏంటంటే భరణీ నక్షత్ర జాతకులు అమ్మవారి ఆరాధన చేయడం మంచిది. ఈ భరణీ నక్షత్ర జాతకులకు కూడా మనం ఇందాక ఎలా అయితే చెప్పుకున్నామో వారి వారి యొక్క లగ్నాన్ని బట్టి, వారి యొక్క కరణం బట్టి, యోగము, తిథి, వార, నక్షత్ర, యోగ కరణాన్ని బట్టి వారి వారి నక్షత్ర లక్షణాలు అనేటువంటివి ఉంటాయి. వీరికి కుజదోష సంబంధితమైనటువంటివి విపరీతంగా ఉంటాయి.
ఓకే. ఓన్లీ భరణి నక్షత్రం వారికి.
భరణీ నక్షత్రం ఓన్లీ అని కాదు, భరణీ నక్షత్రం వారికి కనుక వారి జాతక కుండలిలో కుజుడు గనక రెండవ స్థానంలో ఉన్నా, లగ్నంలో ఉన్నా, సప్తమ స్థానంలో ఉన్నా విశేషంగా వారికి కుజదోషం వచ్చేది ఉంటుంది.
ఓకే. ఓకే.
ఒకవేళ అదే కుజుడు గనక దోషమున్న ఇంట ఉండి అది మీనరాశి అయితే వారికి దోషం ఉండదు. అంటే కుజుడు మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు అనుకోండి, అక్కడ ఆ స్థానంలోకి వెళ్ళేసరికి సప్తమ స్థానమో పంచమ స్థానమో అయ్యింది, అక్కడ కుజదోషం ఆపాదించబడ్డా కానీ అది దోషం కిందకు పరిగణలోకి తీసుకోకూడదు.
ఓకే.
ఇది బాగా గుర్తుంచుకోవాలి.
ఓకే.
సో వీరు సింపుల్. ఈ జాతకులు అంటే ఈ మేషరాశిలో ఉండేటువంటి వారందరిలో ప్రత్యేకంగా భరణి నక్షత్రంతో పాటు మిగిలిన వారు కూడా 7.25 కేజీల కందిపప్పు దానం ఇస్తే కుజదోషం అనేటువంటిది ఉండదు, వివాహం అవుతుంది.
ఓకే.
వివాహానికి సంబంధించి మెయిన్ ఎఫెక్ట్ వీళ్ళ మీద పడుతుంది.
ఓకే. అంటే భరణి నక్షత్రం వారికి మీరు అన్నట్టుగా రెండవ పాదంలో గనక ఉన్నట్టయితే కుజదోషం ఎఫెక్ట్ చూపిస్తుంది.
రెండవ ఇంట కానీ, పంచమ స్థానంలో కానీ, సప్తమ స్థానంలో కొన్ని స్థానాలు ఉంటాయన్నమాట కుజదోషం ఆపాదించబడేటువంటి స్థానాలు. అక్కడ ఉంటే ఖచ్చితంగా వారికి వివాహం అనేటువంటి దాని మీద ఎఫెక్ట్ పడుతుంది. సంతానం మీద ఎఫెక్ట్ పడదు. ఒకవేళ సర్పదోషం ఉంటే సంతానం మీద ఎఫెక్ట్ పడి మిస్క్యారేజ్ కూడా అవుతుంది.